గొప్ప సమావేశం ఏర్పాటు చేస్తున్న సందర్భంలో యావన్ మంది మహబూబ్నగర్ జిల్లా ప్రజల తరపున వారికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. అందరూ కూడా లేచి నిలబడి మన ముఖ్యమంత్రి, మన పాలమూరు పులి బిడ్డ revanth reddy గారిని ముఖ్యమంత్రిగా మన గడ్డ మీదకి వచ్చినందుకు అందరు కూడా లేచి హర్షధ్వనుల మధ్యలో వారికి స్వాగతం పలకవలసిందిగా కోరుతా ఉన్నా. అందరు కూడా లేచి పాలమూరు బిడ్డ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మన ముందున్నందుకు మనందరి ఆశీర్వాదాన్ని, మనందరి హర్షాతిరేకాన్ని తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మొమెంటో ఇస్తా ఉన్నారు, ఒక్క నిమిషం. అటువంటి అపూర్వమైన ఘట్టం మన బిడ్డ ముఖ్యమంత్రిగా మన ముందున్నాడు. ఒకనాడు పాలమూరు జిల్లా అంటే ఆకలి జిల్లాగా, వలసల జిల్లాగా, ఆర్తనాదాల జిల్లా.